ఈ ప్రభుత్వమైనా నేతన్న బ్రతుకులు మార్చేనా? తరాలు మారినా ఛిద్రంగానే నేతన్న బ్రతుకులు. ప్రొద్దుటూరు నేతన్న ప్రతిభ. కుట్టు లేకుండా మగ్గంతో ప్యాంటు నేసిన నేతన్న. ఎనభై నాలుగేళ్ల క్రితమే చేనేత కార్మికుడు పోలంకి పెదరామయ్య ప్రతిభ. ఆగస్టు ఏడు చేనేత దినోత్సవం సందర్భంగా కొత్త ప్రభుత్వం నేతన్నలకు అండగా నిలిచేనా? నేతన్నల బాధలు ఈ ప్రభుత్వమైనా తీర్చేనా? ఇక వివరాల్లోకెళ్తే, ప్రొద్దుటూరు పట్టణానికి చెందిన ఆడిటర్ పోలంకి వరదరాజుల కుటుంబం పూర్వం చేనేత వృత్తిపై ఆధారపడి జీవించేది. వరదరాజులు తండ్రి పోలంకి పెదరామయ్య కుట్లు లేకుండా పూర్తిగా మగ్గంపైనే ప్యాంటు, జాతీయ జెండాను అప్పట్లోనే తయారు చేసేవారు. పంతొమ్మిది వందల నలభై మార్చి ఇరవై ఐదున కడపలో ఏర్పాటు చేసిన జిల్లా ఇండస్ట్రియల్ కమర్షియల్ మ్యూజియంలో దీనిని ప్రదర్శించారు. ఈయన ప్రతిభను మెచ్చుకున్న అప్పటి తమిళనాడు మంత్రి వివి గిరి పోలంకి రామయ్యకు ప్రశంసా పత్రాన్ని అందజేశారు. తన తండ్రి ప్రతిభను గుర్తించిన అప్పటి మున్సిపల్ శాఖాధికారి ఆయనకు చేనేత ఉపాధ్యాయుడిగా ఉద్యోగం ఇచ్చారు. కానీ అప్పటి పరిస్థితుల దృష్ట్యా ఆయన ఉద్యోగాన్ని తిరస్కరించారు. తన తండ్రి పోలంకి పెదరామయ్య కుట్టులేని ప్యాంటు మరియు జాతీయ జెండాను తయారు చేసి బ్రిటిష్ ప్రభుత్వంలోనే ప్రశంసలు పొందడం గర్వంగా ఉందని పోలంకి వరదరాజులు మరియు ఆయన కుటుంబ సభ్యులు అంటున్నారు. తన తండ్రిని గుర్తుంచుకునేందుకు వరదరాజులు కుటుంబ సభ్యులు నేటికీ ఆ ప్యాంటును, ప్రశంసా పత్రాలని భద్రపరుచుకున్నారు. ప్రస్తుత సమాజంలో నేతన్న ప్రతిభను గుర్తించేవారే లేరని, వారికి ప్రభుత్వం నుండి ఎటువంటి సాయం అందడం లేదని, దేశానికి రైతు ఎంత ముఖ్యమో నేతన్న కూడా అంతే ముఖ్యం. నేతన్నలకు సబ్సిడీపై మగ్గానికి సంబంధించిన పరికరాలు ప్రభుత్వం అందించాలని ఆయన అన్నారు. కడప జిల్లాలోని జమ్మలమడుగు, వేపరాల, మైలవరం, దొమ్మర నంద్యాల, మొరగుడి, ప్రొద్దుటూరు, కాజీపేట, మాధవరం, పుల్లంపేట ప్రాంతాల్లో అత్యధికంగా ప్రజలు చేనేత వృత్తిపై ఆధారపడి జీవనం సాగిస్తున్న విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలని ఆయన కోరారు. ఆగస్టు ఏడవ తేదీన చేనేత దినోత్సవం సందర్భంగా ఇకనైనా చేనేతల బ్రతుకుల్లో మంచి రోజులు రావాలని ప్రధానమంత్రి మోదీ ఈ మధ్య నిర్వహించిన మన్ కీ బాత్ కార్యక్రమంలో స్వాతంత్ర్య దినోత్సవానికి ప్రజలు అందరూ ఖాదీ, ఆప్కో వస్త్రాలను ధరించాలని పిలుపునివ్వడం సంతోషమని, చేనేతలకు ప్రభుత్వం ఆపన్నహస్తం అందించి కార్పొరేషన్ల ద్వారా వారికి సబ్సిడీ రుణాలు అందించి వారికి ఆపేరల్ పార్క్ ఏర్పాటు చేయాలని, నేతన్న వృత్తిని కనుమరుగు కాకుండా చూసే బాధ్యత ప్రభుత్వంపై ఉందని ఉపాధ్యాయుడు వద్ది మాధవ ప్రభుత్వాన్ని కోరారు.
నా పేరు పోలంకి వరదరాజులు. నేను వృత్తిరీత్యా ఆడిటర్ను. మా తండ్రి గారు పోలంకి పెద్దరామయ్య గారు. ఆయన వీవింగ్లో చాలా గొప్పగా తన ప్రతిభను కనపరచాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో మొగ్గములో ట్రౌజర్ నేయడం జరిగింది. ఎక్కడ కుట్లు లేకుండా అంత మొగ్గంలోనే ప్యాంట్ ట్రౌజర్ తయారైంది.
టిప్పున
ఇది ప్యాంటు బ్యాక్ సైడ్ ఎక్కడ కూడా కుట్లు లేవు. సైడ్లో జోబి కూడా జోబి కోసం కూడా ఈ మాదిరి కటింగ్ చేయడం జరిగింది. ఇదంతా మొగ్గంలోనే తయారు చేయడం జరిగింది. ఇది సెమీ ఫినిష్డ్. ఒరిజినల్గా ఉండేటువంటిది పంతొమ్మిది వందల నలభైలో తను ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ ఓపెన్ చేసినప్పుడు ఈ వివి గిరి గారు పంతొమ్మిది వందల నలభైలో ఇండస్ట్రియల్ మినిస్టర్గా ఉన్నారు. తెలుగు ఆంధ్ర ప్లస్ తమిళనాడు అంతా కలిసి ఇంగ్లీషుల పీరియడ్లో ఆయన ఓపెనింగ్ చేసినప్పుడు ఈ యొక్క ప్యాంటును చూసి ఆహా ఈయన ఇంత ప్రతిభ కనపరిచినారని చెప్పి చాలా సంతోషపడి ఆయనకు ఒక సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. చూడండి, ఎక్కడ కూడా స్టిచ్చింగ్ అనేది లేదు. సాధారణంగా స్టిచ్చింగ్ లేకుండా ప్యాంటు మొగ్గలో నేసినట్టే చాలా పనితనం ఉందని చెప్పొచ్చు. ఆ కాలంలో అగ్గిపిట్టలో చీర నేస్తానని అన్నారు. కానీ మా నాన్నగారు తన ప్రతిభను చూపించుకునే దానికోసమే ప్యాంటు వితౌట్ స్టిచ్చింగ్, ఎక్కడ కూడా స్టిచ్చింగ్ లేదు. జోబి కోసం కూడా ఈ మాదిరి ఇది పెట్టాడు. చాలా వాళ్ళ తెలివి చాలా అమోఘమైంది. ఆ తెలివి గురించి వాళ్ళు వివి గిరి గారు సర్టిఫికెట్ ఇచ్చారు. ఆ సర్టిఫికెట్ వల్ల మున్సిపల్ హై స్కూల్లో వారికి వీవింగ్ టీచర్ పని ఇచ్చారు. కానీ వాళ్ళ వృత్తిరీత్యా దాన్ని ఎక్కువ కాలం చేయకుండా పద్మశాలీలు వృత్తిరీత్యా చాలా తెలివి గలవారు. చూడండి, ఫోల్డింగ్ కూడా చూడండి, ఫోల్డింగ్ కూడా ఎక్కడ కుట్టు అనేది లేదు.
లేకుండానే.
సాధారణంగా ఆలోచన చేయొచ్చు, అరే కుట్టు లేకుండా ఎట్లా ఉంటుంది అనేది. ఇది చాలా తెలివిగా వాళ్ళు మొగ్గంలో నేయడం జరిగింది. ప్యాంటు కూడా ఆ కాలంలో పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో చేసినటువంటి ప్యాంట్ ఇది. గారికి సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. ఈ సర్టిఫికెట్లో ఏం రాశారంటే, trouser and flag woven by Polanki Ramaiah Proddatur without stitching was exhibited in the Kadapa district industrial and commercial museum. The honourable Shri V V Giri, Minister for Industries and Labour, who opened the museum, greatly appreciated the art and skill of the weaver. The district collector and other high officials highly commented his workmanship. He deserves encouragement. December పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. This is to certify that P. Ramaiah, a native of this town, is a weaver by caste. He is an intelligent and industrial industrious weaver. ఈ మున్సిపల్ హై స్కూల్లో వీవింగ్ టీచర్గా ఇచ్చారు. ఎందుకంటే పిల్లలు కూడా నేర్పిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇచ్చారు ఆయనకు. కానీ చేనేత పైన ఆధారపడి ఉండే వాళ్ళు సుమారుగా అరవై ఐదు పర్సెంట్ ఉన్నారు. కానీ వారికి సరైన ప్రోత్సాహం లేదు. ప్రోత్సాహం లేదు కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం వారు వారికి ఏదైనా ఆర్థిక సహాయం లేకుండా జనరల్గా వాళ్ళకి ఇచ్చే నూలు, తర్వాత వాళ్ళ పరికరాలకు గవర్నమెంట్ ఉచితంగా ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదే మరి రైతులకు ఇప్పుడు ఉచితంగా విత్తనాలు, సబ్సిడీలు అన్నీ చేస్తున్నారు కదా, మా వృత్తిలో జీవించే వాళ్ళకు కూడా ప్రభుత్వం వారు అన్ని పనిముట్లు చేస్తే బాగుంటుంది. ఇంతకాలం భద్రపరచడం, మేము ఈ చూపించడం కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ ప్రభుత్వంలో కానీ వ్యూవర్స్కు మంచి సహాయం చేస్తే వృత్తిరీత్యా బాగుంటుందని చెప్పి నా మరి ప్రభుత్వం వారు కూడా అప్రెల్ పార్క్ ఏర్పాటు చేసి వీవి వీవింగ్ చేసే వాళ్లకు, మొగ్గం చేనేత వృత్తి మీద బతికే వాళ్ళకు ఆ సహాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. చేనేతలకు కూడా కార్పొరేషన్ల ద్వారా సబ్సిడీ రుణాలు కూడా అందజేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మేమంతా కుటుంబ సభ్యులేము. మా తమ్ముడు ఇంకొకడు ఉన్నాడు.
ఆగస్టు ఏడవ తేదీన చేనేత దినోత్సవం సందర్భంగా చేనేతలు ఎంతో ప్రతిభ కలిగినటువంటి వ్యక్తులు, కానీ ఇంత ప్రతిభ కలిగిన ప్రొద్దుటూరులోనే ఉన్నటువంటి ఎంతో ప్రతిభ కలిగినటువంటి వ్యక్తులు పోలంకి పెద్దరామయ్య గారు పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలోనే వితౌట్ కటింగ్, వితౌట్ స్టిచ్చింగ్తో ఒక ప్యాంటు నేయడం జరిగింది. అంతేకాకుండా ఒక నేషనల్ ఫ్లాగ్ కూడా, ఒక జాతీయ జెండాను కూడా ఎలాంటి కుట్టు లేకుండా, కటింగ్ లేకుండా తయారు చేయడం జరిగింది. అందుకు తన ప్రతిభను గుర్తించి ఆ కాలంలోనే వివి గిరి గారు అతనికి ప్రొద్దుటూరు మున్సిపల్ హై స్కూల్లో వీవింగ్ మాస్టర్గా ఉద్యోగం ఇవ్వడం జరిగింది. అందుకు నాకెంతో చాలా గర్వంగా ఉండడం వలన ఈ ప్రపంచానికి ఈ చేనేతలకు ఆ కాలంలో ఇంత ప్రతిభ కలిగిన వ్యక్తులు ఉన్ ప్రొద్దుటూరులో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ప్రతిభ కనుమరుగై ఉంది. దీన్ని ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో చూపించడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రభుత్వం వారు కూడా చేనేతలకు చేయూతనివ్వాలి. ముఖ్యంగా ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వం అయితేనేమి, ఈ చేనేతలకు ఎలాంటి చేయూతనివ్వకోకుండా నిలువరించడం జరిగింది. అంతేకాకుండా ప్రస్తుత ప్రభు ప్రస్తుతం కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ముందు ఎన్టీ రామారావు ప్రభుత్వం కూడా చేనేతలకు ఎంతో చేయూతనిచ్చి చేనేతలకు చేనేతలకు చీరలు కానీ పంచెలు కానీ తయారు చేయడానికి ఒక సొసైటీలను ఏర్పాటు చేసి చేయూతనివ్వడం జరిగింది. ప్రస్తుతం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని చేనేతలకు చేయూతనిచ్చి వాళ్ళ యొక్క జీవన విధానానికి ప్రోత్సాహాలు అందిస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.